భారీ స్థాయిలో పామాయిల్ను ఉత్పత్తి చేసి దేశ అవసరాలను తీర్చేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రానున్న 5 ఏళ్లలో ఏకంగా 20 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ పంట సాగును లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడు 2 లక్షల ఎకరాల్లో పామాయిల్ సాగుకు చర్యలు చేపట్టగా సాగు విస్తీర్ణాన్ని మరింత పెంచేందుకు చర్యలు తీసుకుంటోంది. ఆయిల్ పామ్ నూనె ఉత్పత్తిలో రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి వరుసలో నిలపాలని సర్కార్ నిర్ణయించింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 8 లక్షల ఎకరాల్లో మాత్రమే పామాయిల్ సాగవుతోంది. 4 లక్షల ఎకరాల్లో పామాయిల్ తోటలను సాగు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది. కాగా దేశంలో ఆయిల్ పామ్ సాగును 16 లక్షల ఎకరాలకు పెంచాలని కేంద్రం ఈ మధ్యనే నిర్ణయించింది. ఈ క్రమంలో తెలంగాణలోనే ఏకంగా 20 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ను సాగు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకోవడం గమనార్హం. ప్రతి ఏటా 60,000 కోట్ల రూపాయలు వెచ్చించి విదేశాల నుంచి కోటి టన్నుల పామాయిల్ నూనెను దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. పామాయిల్ నూనెకు భారీ గిరాకీ ఉన్నా ఉత్పత్తి మాత్రం అంతగానే ఉంది. దేశవ్యాప్తంగా ఏటా సుమారు 4 లక్షల టన్నుల పామాయిల్ మాత్రమే ఉత్పత్తి అవుతోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో 20 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు ద్వారా ఏటా 35 నుంచి 40 లక్షల టన్నుల నూనెను ఉత్పత్తి చేయవచ్చని భావిస్తోంది ప్రభుత్వం. అంటే దేశ అవసరాల్లో 40% వరకు తెలంగాణ తీర్చనుంది. తద్వారా విదేశాల నుంచి దిగుమతులు తగ్గి దేశానికి 30,000 కోట్లకు పైగా విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగుకు ముందుకు వచ్చే రైతులకు పలు రకాల ప్రోత్సాహకాలను అందిస్తోంది. 300 రూపాయలు ఉండే ఒక్కో మొక్కను 20 రూపాయలకే సబ్సిడీ మీద అందిస్తోంది. ఎకరం విస్తీర్ణంలో ఆయిల్ పామ్ సాగుకయ్యే ఖర్చు సుమారు 75 నుంచి 80 వేల వరకు ఉంటుంది. అందులో ప్రభుత్వం 60,000 వరకు సబ్సిడీ ఇస్తోంది. పంటకు నీటి సరఫరా కోసం డ్రిప్ను ఉచితంగా అందిస్తోంది. దీంతో పాటే దున్నకం, ఎరువుల ఖర్చులకు 4,000 చొప్పున 4 ఏళ్లకు 16,000 ఒక ఎకరానికి అందిస్తోంది. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగు 20 లక్షల ఎకరాలకు చేరితే దేశంలో తెలంగాణ అగ్రస్థానంలో నిలవడంతో పాటు ప్రపంచంలో 4వ స్థానానికి ఎగబాకుతుంది. అంతేకాకుండా ఎకరాకు 5గురు చొప్పున కోటి మందికి ఉపాధి లభిస్తుంది.